సహోదరులు భక్త సింగ్ గారి యొక్క అనుభవములు దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకుంటా. దైవ మర్మములు ఆయన కృపావాక్యమునకు మిమ్మును అప్పగించుచున్నాను. అపోస్తుల కార్యములు 20:32. విశ్వాసుల సంరక్షణ కొరకై అపోస్తులుడు అపోస్తుల కార్యములు 20:28 నుంచి 32లలో నిట్లు హెచ్చరించుచున్నాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షునులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా నుండుడి. నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించుననియు నాకు తెలియను. వారు మందను కనికరింపరు మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. అపవాది బహుగా పని కలిగి ఉన్నాడు. తోడేలు వారిని ఎదుర్కొనును. వక్ర జనము చేత వారు మోసగింపబడుదురు. అందుచే పరిశుద్ధాత్మ సంఘముపై మిమ్మును నియమించి ఉన్నాడు. వారు దేవుని చేత నియమించబడిన పనివారని నిశ్చయము చేసుకొనుటకు పౌలు తానే వారికి 3 సంవత్సరముల పర్యంతము వారు తగిన రీతిని హెచ్చరికలు పొంది సంరక్షింపబడు నిమిత్తము కన్నీళ్లతో బోధించును. పూర్వము ఎప్పుడూ లేనట్టి విధముగా ఈ దినములలో సైతాను మరి విశేషముగా పనిచేయుచున్నాడని దేవుని వాక్యము ద్వారా మనం ఎరుగుదుము. తాను కల్పించు నానా విధములైన ఆయుధములన్నిటిలో అపవాది విశ్వాసులను ఎదుర్కొనబోచున్నాడు. దుర్బోధలు, తప్పుడు సిద్ధాంతములు, హింస, శ్రమ, బాధ, దారిద్ర్యము, పోరాటము, మోసగించు పనివారి చేత అపవాది విశ్వాసులను ఎదుర్కొనునని వాక్యము చెప్పుచున్నది. తగిన బోధ వలన విశ్వాసులను మనము సంరక్షించలేకపోతేమా మనము దేవుని పక్షముగా తప్పిపోయిన వారమే. ఒక ఉదాహరణను చూచెదము. యుద్ధము కలుగవచ్చునని ప్రజలకు భయమున్నది. రష్యా వారు తయారు చేస్తున్న ఆయుధములను గూర్చి వారు కొంత ఎరుగుదురు. దేశ భద్రత కొరకు అమెరికా వారు చాలా ద్రవ్యము వ్యయము చేయుచున్నారని వారు ఎరుగుదురు. వారి ప్రభుత్వం కూడా తమ సొంత దేశమును వారి మిత్రులను సంరక్షించుకున్నటకు ఏర్పాటు చేసుకున్నారని వారు సమ్మతించెదరు. యుద్ధము హఠాత్తుగా కలుగవచ్చును. ఒక్కరు కూడా విడిచిపెట్టకుండా సర్వనాశనముందుదురు. ఇట్టి పరిస్థితులలో మౌనం దాల్చి ఈ సంగతి తర్వాత ఆలోచించుకుందామని అజాగ్రత్తగా నుండుట తప్పు. అపోస్తులుడుగా పౌలుకు వివిధ రకములైన పరిచర్య కలదు. అపోస్తులునిగా, ప్రవక్తగా, సువార్తికునిగా, కాపరిగా అతడు పనిచేయవలసి ఉండెను. దేవుని సేవకులకు ఈ దినములలో ఇదే పరిచర్య కలదు. అయితే మనము దానిని నెరవేర్చుచున్నామా? మనం ఈ పని చేయలేకపోయినట్లయితే దేవుని మందను సంరక్షించు పనివారిని దేవుడు లేపునట్లు ప్రార్థించదము. అయితే దేవుడు పని అడ్డుపరచవద్దు. ఈ పనికి దేవుడు నిన్ను పిలవకపోయినచో దేవుని పనిలో జోక్యం చేసుకొనక పక్కకు త్రొలుగుము.